ఇట్టే టు రాంటే ఇల్లంతా నాదే అన్న చదనంగా ఉంది కళ్యాణి పైప్ లైన్ యజమానుల పరిస్థితి. రఘునందన్ అనే వ్యక్తి పైప్ లైన్ కంపెనీలో సబ్ కాంట్రాక్టర్గా చేరి ఇప్పుడు అక్కడ తిష్ట వేసి కూర్చున్నాడు. నకిలీ పాస్బుక్లు తయారు చేసి యజమానుల వారి పిల్లల సంతకాలను కూడా ఫోర్జరీ చేసి నకిలీ పాస్బుక్ తయారు చేసుకుని తిష్ట వేశాడు.
ఈ ఫ్యాక్టరీ నాదే, ఈ భూమి నాదే, ఇదంతా నాదే, ఏం చేస్తారంటూ పోలీసులు నా వాళ్లే, గుండాలు నా వాళ్లే, రాజకీయ నాయకులు నా వాళ్లే అంటూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. అసలు డిఐజీ ప్రభాకర్ రావు మా అన్నయ్య, నా వెనకాల పోలీస్ బాస్ ఉన్నాడు, ఏం చేస్తారంటూ నానా అవస్థలకు గురి చేస్తున్నాడు. ఏం చెయ్యాలో తెలియక పోలీసులను ఆశ్రయించారు కళ్యాణి పైపులైన్ యజమానులు. మహాప్రభువు, మా భూమిని కాపాడండి, కాయ కష్టం చేశాం, పైసా పైసా కూడబెట్టుకొని ఆ భూమిని ఆ ఫ్యాక్టరీని కట్టుకున్నాం, అప్పులు తెచ్చాం, అప్పులు తీరలేదు, నానా అవస్థలను ఎదుర్కొంటున్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు మా భూమిని మాకు ఇప్పించండి మహాప్రభో అంటూ కళ్యాణి పైప్లైన్ యజమానులు వేడుకుంటున్నారు.
నాది మా అబ్బాయి రవికాంత్ ఫోర్జరీ చేసి దొంగ పాస్బుక్ తెచ్చుకున్నాడు. ఆ పాస్బుక్ కూడా ప్రాసెస్ ప్రకారంగా లేదు. ఆఫీస్ ఫైల్లో దీనికి సంబంధించిన ఏ కాగితాలు లేవు. సరే, దాని మీద క్రిమినల్ కేసు పెట్టాలని మేము ఎన్ఓలో పోయి పిటిషన్ ఇస్తే ప్రభాకర్ రావు ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మా కేసును ఎఫ్ఐఆర్ చేయకుండా ఇది సివిల్ మ్యాటర్ అని రిప్లై ఇప్పించిండు. అందులో ప్రభాకర్ రావును పూర్తిగా 100% పోయింది. ఒక పోలీసు కలిస్తే చాలు, నేను ప్రభాకర్ రావు తమ్ముని, ప్రభాకర్ రావు తమ్ముని. ఒక ఎవరిదన్నా ఫంక్షన్లో ఉన్నాను అనుకో, ఒక పోలీస్ ఆఫీసర్ ఎస్ఐ సిఐ కలిస్తే కూడా నేను ప్రభాకర్ తమ్ముని, ప్రభాకర్ తమ్ముని, ప్రభాకర్ తమ్ముని ఇట్లా చెప్పుకుంటా వాడు మొత్తం ప్రభాకర్ మీద ఆధారపడి అది ప్రభాకరు కావాలని చేయించిండని మాకు అనిపిస్తుంది. ప్రభాకర్ వీని పేరును వీని పేరున ఆస్తి పెట్టి తర్వాత శిరసగం చేసుకుందాం అనుకున్నాడో లేకుంటే వానికైనా వీనికో, కానీ మొత్తం మీద మేము సైలెంట్ అయితే వాళ్ళు ఇద్దరు దొబ్బుదామని అనుకుంటారు. కాబట్టి దాని మీద సంఘం పోలీస్ ఆఫీసర్లకు రిక్వెస్ట్ ఏంటంటే దాని మీద సిబిసిఐడితో ఎంక్వైరీ జరిపించాలి. ఇప్పుడు వీడు ఎక్కడ దాఖలు చేసిండు, సంతకాలు ఎక్కడ పెట్టినా, మేము సంతకాలు పెట్టినామా పెట్టలేదా, దాన్ని వెరిఫికేషన్ పంపించి అదంతా చేసేటానికి సిబిసిఐడి అయితేనే సూట్ అవుతుంది. వీళ్ళు మామూలు నార్మల్ పోలీస్ స్టేషన్లో కాదు. కాబట్టి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాను, సిబిసిఐడి ద్వారా ఎంక్వైరీ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలి.
గ్రేటర్ వరంగల్ 3వ డివిజన్ ఆరపల్లె కొత్తపేట పైడిపల్లి శివారులో ఉన్నటువంటి కళ్యాణి సిమెంట్ పైపులకు సంబంధించి సొసైటీకి సంబంధించిన ల్యాండు, దాంట్లో ఒక వ్యక్తి లీజుకు తీసుకొని అక్రమంగా దాన్ని దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఫోర్జరీ సంతకాలు పెట్టి ఆ సొసైటీని మోసం చేయడం జరిగింది.
ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఉన్నత అధికారులను, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు కోరుతా ఉన్నాం. ఈ సిమెంట్ పైపులు 20 సంవత్సరాల పైచులుగా నడవడం జరిగింది. ఆ సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తుల యొక్క ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కొందరు ఆ సొసైటీకి సంబంధించిన సిమెంట్ పైపులను ఒక వ్యక్తికి లీజుకి ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ఫోర్జరీ చేసి అట్టి ల్యాండ్ను అక్రమంగా లాక్కోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఉన్నతాధికారులు కూడా ఎంబడే స్పందించి ఆ సొసైటీకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇటేటు రా అంటే ఇల్లంతా నాదే అంటూ ఒక వ్యక్తి సొసైటీలో చేరి సొసైటీ సభ్యుల్ని నానా అవస్థలకు గురి చేస్తున్నారు. సొసైటీలో ఉన్న భూమి, సొసైటీ ఉన్న సభ్యులంతా నా వాళ్ళే, ఈ భూమి అంతా నాదే, ఈ ఫ్యాక్టరీ నాదే అంటూ ఓ ప్రబుద్ధుడు చేరి కమిటీ సభ్యుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. దీంతో ఏం చేయాలో తెలియక కమిటీ సభ్యులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇప్పటి వరకు కూడా ఏది తేలక నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు తగిన చర్యలు తీసుకొని మా భూమిని కాపాడాలి అంటూ సభ్యులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో రాజ్, RKLTV, Warangal.